నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ సీనియర్ నాయకురాలు, telangana రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే నందు.
బాగున్నారా మేడం? సో చాలా డేస్ తర్వాత ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసులో ktr ను అరెస్ట్ చేస్తారని చెప్పేసి చర్చ నడుస్తుంది.
బాగున్నా బాగున్నా.
మొన్న కూడా ఇదే చర్చ నడిచింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అరెస్ట్ ఖాయమని చెప్పారు. ఇప్పుడు cm revanth reddy ఢిల్లీ వెళ్ళారు, గవర్నర్ పర్మిషన్ తీసుకున్నారు, ఆ ఫైల్ కదిలింది. ఇక రేపు మాపు ktr arrest అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. ktr ను కావాలని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
కావాలని ఏంటి? కావాలని అనకు. కావాలని తప్పు చేసినోడిని అరెస్ట్ చేయడం అధికారుల పని ఉంటుంది. తప్పు చేసినోడు అరెస్ట్ చేస్తారు, తప్పు చేసినోడికి శిక్ష పడుతుంది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవడం అనేది కాదు. జనరల్గా ఆయనకి ఎప్పుడో అరెస్ట్ అవ్వాలి. ఇది ఒక్కటే కాదు, ఈ ఫార్ములా రేస్లోనే కాదు, చాలా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. చాలా రకరకాల లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసిండు, telangana సర్వనాశనం చేసిండు, ఫోన్ ట్యాపింగ్లు చేసిండు, భూ కబ్జాలు చేసిండు, ధరణి పోర్టల్ని అస్తవ్యస్తం చేసిండ్రు, ధరణి పేరు మీద ఎన్నో చేసిండ్రు, ఇంటర్ విద్యార్థుల పేర్ల మీద తన సొంత బామ్మర్దికి సంబంధించిన వాళ్ళతో పేపర్లు ఇంటర్ విద్యార్థుల ప్రాణం బలి తీసుకున్నారు. ఎంసెట్ ఎగ్జామ్లలో ఇట్లా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతూ పోతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన దానికన్నా ఎక్కువ తప్పులు ఉన్నాయి వాళ్ళు, అన్ని నంబర్ ఆఫ్ కౌంట్స్. కాబట్టి ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఒక్క దాంట్లో పోతాడని నేను అనుకోను. పోయిన తర్వాత ఒక్కొక్క కేసు బయటికి పడుతుంది అనేది నాకు అనిపిస్తుంది, నా సొంత అభిప్రాయం ఇది.
ఇప్పుడు మీరు ktr ని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పే రేవంత్ రెడ్డి చేస్తారని అనుకోవచ్చా?
అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు?
అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబుని అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ktr arrest చేసే సెంటిమెంట్ ద్వారా మళ్ళీ ktr
నాకు చంద్రబాబు నాయుడు గురించి సంబంధించి పక్క రాష్ట్రం గురించి వదిలేసాయి, కానీ నేను ఇక్కడ సొంతంగా నా telangana లో నేను నివాసం ఉంటున్న నా రాష్ట్రం ఇది, కొట్లాడుకొని తెచ్చుకున్న రాష్ట్రం ఇది, మేమిచ్చిన రాష్ట్రం ఇది.
ఓకే కేసీఆర్ కొట్టిన రాష్ట్రం ఇది అనుకోవచ్చా?
ఏంది కేసీఆర్ కొట్టిన రాష్ట్రం కదా, దోపిడీ చేసిన రాష్ట్రం, దోపిడీ చేసిన రాష్ట్రం అని ఒప్పుకుంటారు telangana ప్రజలు.
కొట్లాడిన రాష్ట్రం.
మేమిచ్చిన రాష్ట్రం, దేశానికి స్వతంత్రం తెచ్చిన రాష్ట్రంలో వన్ ఆఫ్ the ఇది.
ఓకే,
హైదరాబాదు కూడా అప్పుడు నిజాం చేతిలో నుంచి భారతదేశంలో కలిపినటువంటి హైదరాబాద్ ఇది. ఇవన్నీ మాకు ఉన్నటువంటి చరిత్రలో భాగమే హైదరాబాదు, మా రాష్ట్రము. ఇక్కడ గురించి అడుగు, నేనేమైనా చెప్తా. పక్క రాష్ట్రం గురించి మమ్మల్ని పోల్చొద్దు, నాకు సంబంధం లేదు. ఇతరత్ర వేరే వేరే కారణాలు ఉంటాయి, వాళ్ళకు వాళ్ళకు పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయి. కానీ telangana రాష్ట్రంలో మాత్రం రేవంత్ రెడ్డి ఒక్కడే కాదు, ఇప్పటికే చాలా మంది అంటున్నారు ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు, ఇంకా ఎన్ని రోజులు. ఆ Chandrababu topic it's not like this, అది వేరే వాళ్ళ వాళ్ళ రాజకీయ కక్షలు ఉండొచ్చు వాళ్ళిద్దరి మధ్యలో. కానీ ఇక్కడ telangana ప్రజలు విసుగుపోయి విసుగు చెందే ఆయనను ఓడగొట్టిండ్రు. ఎప్పుడు అరెస్ట్ అవుతుంది అనేది ఎదురు చూస్తున్నటువంటి telangana ప్రజలు. దీనికి దానికి చాలా పోలిక లేదు, మాకు సంబంధం లేదు దాంతో.
పోలిక ఉంది.
నా రాష్ట్రం మేము ఎలా ఉండాలి అనుకున్నాం, ఎలా అయ్యింది అనేది మా బాధ, అలాగే ఉండాలి అనుకున్నది మా కోరిక. కాబట్టి మమ్మల్ని గెలిపించింది కూడా telangana దోపిడీ జరుగుతుందనే కదా. మరి ఆ దోపిడీకి అడ్డుకట్ట వేయాలనే కదా congress ప్రభుత్వాన్ని ఈరోజు నిలబెట్టింది ప్రజలు. కాబట్టి ఆ దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత గురుతరమైన బాధ్యత మా మీద ఇచ్చినప్పుడు వాళ్ళు చేసిన దోపిడీని బయటికి తీయకపోతే ఎందుకోసం మాకు ప్రజలు ఎన్నుకున్నది? బరాబర్ ప్రజల సొమ్ము, ప్రజల కష్టము, ప్రజలు చేసినటువంటి పాపమేంది? 7.5 లక్షల కోట్లు మా నెత్తి మీద వేసినావు. ఇవన్నీ చాలా ఉన్నాయి కారణాలు. దాంతో దీంతో పోల్చుకోవడం సెంటిమెంట్ ఏముంటుంది?
సెంటిమెంట్ రెచ్చగొట్టే అవకాశం లేదంటారా? వాళ్ళు సెంటిమెంట్ మళ్ళీ రెచ్చగొట్టరా?
ఇంకా అందరు ప్రజలు అడుగుతున్నారు, ఇంకా లేట్ అయింది, ఇంకా ఎప్పుడో అవ్వాల్సినటువంటి పని ఇది, ఇప్పుడు అవుతాడా, రేపు అవుతాడా, ఎల్లుండి అవుతాడా అని సమస్య పక్కకు పెడితే సెంటిమెంట్ ఏంది? కవితను అరెస్ట్ చేస్తే telangana అగ్గి అయిపోతుంది అన్నారు. ఏమైంది? అగ్గి అయిందో బొంగరం అయిందో చూసినాం మనం. పోయింది వచ్చింది, 6 నెలలు ఉండి, 6 నెలల 3 నెలలు ఎన్నో నెలలు ఉంది కదా, పోయింది వచ్చింది, అగ్గి అయిందా అగ్నిగోళం అయిందా telangana?
ఇప్పుడు ktr arrest చేస్తే అగ్నిగుండం అవుతుంది telangana లో.
ఇగో కేసీఆర్ బయటికి వస్తే పులి వస్తున్నాడు, కవిత అరెస్ట్ అయితే telangana అగ్నిగుండం మారుతుంది, ఇప్పుడు ktr arrest అయితే అగ్నిగోళంగా మారుతుంది. ఇవన్నీ సినిమాల డైలాగులు బోల్డ్ అన్ని ఉంటాయి. ఆ సినిమాల డైలాగుల కోసం కాదు, వాస్తవ రూపంలోకి రండి మీరు.
ఓకే, ఇప్పుడు విద్యుత్ కొనుగోలు అంశంలో కూడా కేసీఆర్ ను అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? భద్రాద్రి పవర్ ప్లాంట్, ఛత్తీస్గఢ్ విషయంలో.
నేను ఇందాకనే చెప్పిన ఆ కుటుంబం అంతా దోపిడీ చేసి telangana ప్రజలు దోపిడీకి గురైనటువంటి telangana ఇది. కాబట్టి ఏ కారణం చేతనైనా ఎప్పుడైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు మాత్రం అందరి కుటుంబం కాదు, ఆ సమయంలో చేసినటువంటి దోపిడీ ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇంక్లూడింగ్ కేసీఆర్ కుటుంబమే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవ్వాలనేదే మా కోరిక. ఎందుకంటే ఓసారి ఇట్లాంటి తప్పు చేసిన వాళ్ళకి లోపలేసి వాళ్ళు దోచుకున్నటువంటి డబ్బుని కక్కిస్తే మళ్ళొక్కసారి ఎవరు అధికారంలో కూర్చున్నా కూడా మేము దీనికి ఓనర్లం కాము, సేవకులము అనేది గుర్తొస్తుంది వాళ్ళకి.